గుంటూరు కలెక్టర్ ఆఫీస్ ఎదుట పాస్టర్ ప్రవీణ్ విషయంలో హైకోర్టు జడ్జి చేత విచారణ జరిపించాలని, జడ్జి పర్యవేక్షణలో సీబీఐ దర్యాప్తు జరపాలని, పాస్టర్లు క్రైస్తవులు చర్చిల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని రూపొందించాలని, గుంటూరు నగరంలో క్రైస్తవ సమాధుల తోటలకు స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ చేస్తున్న రిలే నిరాహార దీక్ష ప్రార్థనల దీక్షలు సోమవారంతో ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఈ దీక్షలో రాజమండ్రి నుంచి వచ్చిన క్రైస్తవ నాయకులు జాన్ బెన్నీ లింగం, గుంటూరు పట్టణానికి చెందిన క్రైస్తవ నాయకులు హేబెల్ సందర్శించి ప్రసంగించారు. కార్యక్రమంలో వంద మంది ఇద్వా మహిళలు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని జాతీయ దళిత క్రైస్తవ వాచ్ రాష్ట్ర నాయకురాలు గద్దె రతన, శ్రీ క్రైస్తవ హక్కుల పరిరక్షణ కమిటీ నాయకులు వద్దు ప్రేమజ్యోతి బాబు, పాస్టర్ల సంఘం నాయకులు మార్క్ తదితరులు దీక్షలను పర్యవేక్షించారు.
మనల చుట్టి వచ్చిన సాతాను అంబులెన్ని తగిలినా లేదు మనకిక ప్రభువు చెంతనుందుము. భయము లేదు మనకిక ప్రభువు చెంతనుందుము. యేసుతో టీవిగాను వెడలను యేసుతో. నడిపించు నా నావా.
నా పేరు కొండపల్లి విశ్వనాథ, క్రైస్తవ సంఘానికి సంబంధించిన వాడు. ఈరోజు మనం భారతదేశంలో నివసిస్తూ ఉన్నాం. భారతదేశం లౌకిక రాజ్యం, భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం, మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యాంగంలో ఉంటూ.
జరపాలి, సిబిఐ విచారణ జరపాలి, పాస్టర్లకు రక్షణ కల్పించాలి, చర్చీలకు రక్షణ కల్పించాలి. జోహార్ పగడాల. సిబిఐ ఎంక్వైరీ జరగాలి, సిబిఐ విచారణ జరగాలి, సిబిఐ విచారణ, హైకోర్టు జడ్జి విచారణ జరగాలి, హైకోర్టు జడ్జి విచారణ జరగాలి, ప్రార్థనా మందిరాలకి రక్షణ కలగాలి, పాస్టర్లకు రక్షణ కల్పించాలి, సిబిఐ ఎంక్వైరీ జరిగించాలి, సిబిఐ ఎంక్వైరీ జరిగించాలి. జోహార్ పగడాల, జోహార్ పగడాల, జోహార్ పగడాల.